harekrishna 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 71వ శ్లోకం, అంటే 9వ అధ్యాయం 25వ శ్లోకం. యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేభ్యా యాంతి మద్యాజినోపి మాం. కృష్ణ పరమాత్మ క్లియర్గా చెప్తున్నాడు. యాంతి దేవ వ్రతా దేవాన్, ఏ దేవతలని పూజిస్తున్నారో, ఏ దేవతలతో ఉండాలనుకుంటున్నారో వాళ్ళు అక్కడికే వెళ్ళిపోతారు. పితృన్యాంతి పితృవ్రతా, పితృదేవతల్ని కొలిచేవాళ్ళు పితృదేవతలు ఆ పితృలోకాలకే వెళ్ళిపోతారు. పితృన్యాంతి పితృవ్రతా భూతాని యాంతి భూతేద్య, ఈ భూప్రపంచం మీద ప్రకృతి సిద్ధమైన వాటితో మమేకమైపోతే అక్కడికే వెళ్ళిపోతారు. యాంతి మద్యాజి నోపి మాం, నన్ను ఎవరైతే పూజిస్తున్నారో, సరిగ్గా వినండి, నన్ను ఎవరైతే పూజిస్తున్నారో మీరు నాతో కలిసి ఉంటారు. ఇప్పుడు దాకా ఆ లోకాలకి వెళ్ళిపోతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. మీరు నన్ను పూజిస్తే నాతో ఉంటారు. ఎంత గొప్పగా ఉందో చూడండి. ఏమండి, మనకి ప్రతి ఏడాది ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతుంటాయి కోటి దీపోత్సవం. కోటి దీపోత్సవంలో పాల్గొనాలి అని మీ వెళ్తున్నాము, దీపం పెడుతున్నాము, ఆ స్టేజ్ మీద జరిగే ప్రోగ్రాం చూస్తున్నాము, వస్తున్నాము. You are a participant. కోటి దీపాల ఉత్సవంలో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళతో మీరు మమేకమైపోయి లేరు, మీరు కూడా పార్టిసిపేషనే. ఇవన్నీ అంతే. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నారు? మీరు నాతో కలిసి ఉంటారు, నాతోనే ఉంటారు. ఎంత గొప్పగా ఉందో చూడండి. కృష్ణ పరమాత్మతో కలిసిపోయి ఉండడము అంటే మనము కృష్ణ పరమాత్మలో ఐక్యం చెందడం. అంతకుమించిన అదృష్టం ఏంటండి? దాన్ని మోక్షము అంటాం. మిగతా 3 సెక్టార్స్లో మోక్షం లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు అంతే. అదొక ప్రభంజనం, వాటి మధ్యలో కలిసిపోతున్నారు. కానీ ఇక్కడ లాస్ట్ వన్, యాంతి మధ్యాజినోపి మాం, నాలో ఐక్యమైపోతారు, మీరు నన్ను అందుకుంటారు. షేక్ హ్యాండ్ ఇచ్చారు కృష్ణ పరమాత్మకి, మీరు షేక్ హ్యాండ్ ఇస్తున్నారు, ఆయనతో ఉంటున్నారు. ఒక దేశ ప్రధాని షేక్ హ్యాండ్ ఇవ్వడము అంటే తమాషా కాదు కదండి. దేశ ప్రధానిని చూడడం వేరు, టీవీలో చూస్తున్నాము, వస్తున్నారు అంటే పరిగెత్తుకుని వెళ్తుంటారు, పర్సనల్గా చూస్తేనే అబ్బా నేను చూశాను అన్న ఫీలింగ్ వేరు, డైరెక్ట్గా వెళ్ళి కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడడం వేరు కదా. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ మీకు ఆ ఛాన్స్ ఇస్తానంటున్నారు ఈ శ్లోకం ద్వారా. మళ్ళీ ఒకసారి శ్లోకం గురించి చెప్పుకుందామా? యాంతి దేవ వ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతా భూతాని యాంతి భూతేజ్య యాంతి మద్యాజినోపి మాం. ఇక్కడతో అయిపోవట్లేదండి. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి వద్దాం. ప్రజెంట్ జనరేషన్కి ఏదో డిఫరెంట్ వెరైటీస్లోకి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, అది చేద్దామా ఇది చేద్దామా, ఎవరో ఒకరు డిస్కషన్స్. ఫైనల్ గోల్ ఏంటి? ఆ ఫైనల్ గోల్ మర్చిపోతున్నారు. ఆ ఫైనల్ గోల్ అనే దాన్ని ఎక్కడా పెట్టుకోవట్లేదు. బీటెక్ వరకు ఇంకోటి వరకు ఏదో ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా ఉద్యోగం చేస్తున్నామా, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తున్నారు. Because they 90% government jobs కావు కదా, central government, state government, judiciary ఇవేవి కావు. So private sector, corporate sector కాబట్టి మనసు చంచలంగా ఉంటుంది. ఈ కంపెనీ కాబట్టి ఆ కంపెనీ, 2 ఏళ్ళు అయిపోయిందా, 3 ఏళ్ళు అయిపోయిందా, ఇప్పుడు కంపెనీ మారకపోతే మనకి స్టేటస్ లేదండి. మనసుని నిలకడగా చేసుకొని ఉన్న ఉద్యోగంలో పట్టు సాధించాలి. వేరే కంపెనీస్కి మీరు అప్లై చేయడం కాదు, వేరే కంపెనీస్ మిమ్మల్ని ఐడెంటిఫై చేయాలి. అదే గవర్నమెంట్ సెక్టార్ కోసం మీరు ట్రై చేయండి. ఎంత అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. Right from civils, target high, దాని మీద కృషి చేయండి, మీకు ఖచ్చితంగా సక్సెస్ దొరుకుతుంది. ఈ శ్లోకం ద్వారా కృష్ణ పరమాత్మ అదే చెప్తున్నాడు కదా, మీ టార్గెట్ కరెక్ట్గా ఉండాలి, దాని గురించి మీరు ప్రయత్నం చేయాలి, ప్రయత్నం లోపం మాత్రం ఉంచుకోకూడదు. harekrishna.